పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో టీడీపీ జనసేన కార్యకర్తలు ధర్నాకు దిగారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రామరాజు సీటును మారుస్తారంటూ జరుగుతున్న ప్రచారంపై రెండు పార్టీలు ఆందోళన చేపట్టాయి. ఎమ్మెల్యే అభ్యర్థి రామరాజును మార్చొద్దంటూ ప్లకార్డులతో కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. సీటు మార్పు ఉంటుందనే అనుమానంతో ఆందోళన చేస్తోంది రామరాజు వర్గం. ఆత్మీయ సమావేశంలో రామరాజుకు సీటు కేటాయించాలని కోరుతూ కార్యకర్తలు నినాదాలు చేశారు.
మన యొక్క శాసనసభ్యుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే రావడానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
సుపద గ్రూప్ వారి ఉగాది శుభాకాంక్షలు. వెలిమిల కొల్లూరులో ఫైవ్ బిహెచ్కే లగ్జరీ విల్లాస్ అత్యాధునిక సదుపాయాలు కలిగిన క్లబ్ హౌస్ తో ప్రతిష్టాత్మకమైన project Geethika. Call double nine eight nine triple nine eight five three.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో టీడీపీ జనసేన కార్యకర్తల ధర్నాకు సంబంధించిన పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి మల్లికార్జున్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మల్లికార్జున్,
స్వాతి, ఉండి నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థి ప్రకటన పూర్తయింది. ఇప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామరాజు ఇప్పటికే తన ప్రచారాన్ని కూడా పూర్తి చేసుకుని ఎన్నికల పోటీకి సిద్ధమవుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఉండి అసెంబ్లీ సీటు మార్పు ఉంటుంది అనేటటువంటి ఊహాగానాలు గత నాలుగైదు రోజులుగా అటు సోషల్ మీడియాలోనూ ఇటు మీడియాలోనూ చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉండేటటువంటి కార్యకర్తలు తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఇటీవల చంద్రబాబు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనల నేపథ్యంలోనూ కూడా పార్టీ అధినేత ఎదుట ఆందోళన చేపట్టారు. ఉండి ఉండి సీటు మార్చితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునేది లేదు, ఆ ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామరాజుని కొనసాగించాలి అనేటటువంటి నినాదాలు గట్టిగా చేశారు. ఈ రోజు ఉండిలో ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఉగాది పండుగ సందర్భంగా ఆత్మీయ సమావేశాన్ని ఎమ్మెల్యే రామరాజు నిర్వహించారు. అక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా తమకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, సోషల్ మీడియాలో వీటిల్లో వస్తున్నటువంటి వార్తల కారణంగా సీటు మార్చుతారు అనేటటువంటి ప్రచారం జరుగుతుంది, సీటు మార్చితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునేది లేదు అంటూ కూడా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. అధినేత తన మాట నిలబెట్టుకోవాలి అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇదే సమయంలో మాట్లాడినటువంటి ఎమ్మెల్యే రామరాజు తన తన విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఈ సీటు విషయంలో ఇప్పటికే పార్టీ అధినేత ఎటువంటి ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా కొంతమంది కావాలని తన పైన తప్పుడు ప్రచారం, ఆ సీటు మారుతుంది అంటూ ప్రచారం చేయిస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్యకర్తలు చాలా ఆందోళనకు గురవుతున్నారు అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఒకవేళ సీటు మార్పు అంటూ జరిగితే కార్యకర్తలు ఏది సూచిస్తే, తనని నమ్ముకున్నటువంటి అనుచరులు ఏది సూచిస్తే ఆ విధంగానే తాను నడుచుకుంటానని కూడా స్పష్టం చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీ విజయం సాధించినప్పటికీ కూడా రామరాజు భారీ మెజారిటీ తోటి ఉండి నియోజకవర్గంలో విజయం సాధించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎన్నో ప్రలోభాలకి తాను లొంగకుండా పార్టీ కార్యకర్తలు, పార్టీ బలోపేతం కోసం పనిచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో సీటు మార్చేటటువంటి సీటు మార్పుపై వస్తున్నటువంటి ప్రచారం కనుక నిజమైతే కార్యకర్తలు అలాగే నాయకులు సూచించిన విధంగా ముందుకు వెళ్తాను అనేటటువంటి విషయాన్ని ఆయన ఈ రోజు స్పష్టం చేయడం జరిగింది. అదే సమయంలో ఆ కార్యకర్తలు చేస్తున్నటువంటి ఆందోళనలు చూసి ఆయన కంటతడి కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంటూ అనేక కార్యక్రమాలు చేపట్టాను, పార్టీని బలోపేతం చేయడానికి చాలా శ్రమించాను.
Okay
ఇప్పుడు పార్టీ గెల్ ఎవరిని నిలబడినా ఇక్కడ గెలిచేటటువంటి ఆ పరిస్థితులు తీసుకొచ్చినటువంటి సమయంలో తన పైన కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. అలాగే party అధినేత కూడా ఈ విషయంలో ఆలోచించాలనేటటువంటి విషయాన్ని రామరాజు చెప్పడం జరిగింది sir.
right right Mallikarjun, thank you.